వెళ్దామా?
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియో అయితే చూసారు కదా, గుడివాడ వెళ్తున్నామని చెప్పాము. ఇంక ఇప్పుడైతే మేము గుడివాడ అయితే బయలుదేరిపోయామండి. ఇంకా మేము బయలుదేరి వెళ్ళి సువర్ణాన్ని ఎక్కించుకుని వెళ్తాము. ఇంకా అమ్మగారు అయితే బండి వేసుకుని వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే మాకు అక్కడ బండి అవసరం ఉండిద్ది. ఏం తెచ్చుకోవాలన్నా 3 కిలోమీటర్లు వెళ్ళాలి బయటికి, అందుకని బండి కావాలి కాబట్టి తాను ఒక్కటే బండి వేసుకుని వెళ్ళిపోతారు. నేను సువర్ణ మా ఆయన అయితే ఇప్పుడు ఇంకా కలిసి అయితే వెళ్ళిపోతాము. పదండి, మనం వెళ్ళి సువర్ణాన్ని ఎక్కించుకుందాం, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడైతే మా సువర్ణ మా అత్తయ్య చాలా రోజులైంది గుడివాడ వచ్చి, మా అత్తయ్య కూడా వస్తుంది. సువర్ణని మా అత్తయ్యని ఎక్కించుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఇంకొక 1 అవర్లో అయితే గుడివాడ అయితే వెళ్ళిపోదాము.
హాయ్ ఫ్రెండ్స్.
సువర్ణ హాయ్ చెప్తుంది, మీ అందరు కూడా హాయ్ చెప్పండి సువర్ణకి. ఆహా, మా అత్తయ్య కూడా చెప్పిందండి. ఓకే అండి, ఇంకైతే వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడే వచ్చామండి. ఇన్వర్టర్ అయితే లోపల పెట్టేసాం. సురేష్ గారు అయితే చాన్నాళ్ళ తర్వాత కనపడ్డారు. తగ్గిందండి జ్వరం?
తగ్గిందండి. 10,000 ఉంది ఆరోగ్య డాక్టర్. అదే ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్తే 50,000 అయ్యాయి.
ఆహా, ఎన్ని రోజులు? 2 వారాలు రెస్ట్ తీసుకున్నారా?
25వ తారీఖు నుంచి రెస్టే.
ఆహా. ఇప్పుడు మనం అయితే ఇక్కడ మెయిన్ వాళ్ళు కట్టించి ఇదైతే పైకి కనపడకుండా భూమిలోకి అయితే దింపించేస్తున్నామండి. దీంట్లో నుంచి అయితే ప్లంబర్ వచ్చే కలెక్షన్ లాక్కుంటాడు. ఈరోజు ఈ పని అయిపోతే ఇక్కడ కూడా వాటర్ మొత్తం అవ్వకుండా ఒక 2 అంగుళాలు పల్లంగా చేస్తాం అంట్లు అయితే అనుకుంటాక మూల. అందుకని అయితే ఇదంతా మళ్ళీ తవ్విస్తాం అనమాట. మొన్న మట్టి అయితే వేయించాం కదండి ఇక్కడ గుట్టలు గుట్టలుగా. అది ఇంకా జేసీబీ వచ్చి మొన్న హేమంత్ దగ్గరుండి ఇదంతా సదిరిచ్చాడు అనమాట లెవెల్గా. ఇదిగోండి చూశారు కదా, ఆ రోజు ఈ మెట్లు మనకి ఒక మెట్టు పూడిపోద్ది అనుకున్నాం కదా, ఆ రోజు మెట్లు అయితే ఎక్కలేకపోయాం. ఇప్పుడు ఒక మెట్టు అయితే పూడిపోయింది మనకి, అంత హైట్ అయితే మెట్టు వచ్చింది. ఇదిగోండి ఇలా అయితే లెవెల్గా ఇదైతే పాతది మనం రోడ్డు అది వేయించింది. ఇది కొంచెం లెవెల్గా అయిపోయింది, అంటే వర్షాలు అవి పడినాయి కదా. ఇంకా ఇప్పుడైతే ఇక ఈ మట్టి కూడా ఆ రోజు వేసిన గుట్టలన్నీ నీట్గా ఇలాగైతే సదిరిచ్చేసారు. ఇప్పుడైతే మనకి ఇంకా రేపు ప్లంబర్ వస్తాడు ఆ వర్క్ చేయడానికి. ఇక ఈ మెయిన్ వాల్ అయితే కడుతున్నారండి. అలాగే అప్పుడు మిగిలిన నాపరాళ్ళు అవన్నీ లోపల ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇంకా మోషే ఈ సురేష్ గారు తీసి బయట అయితే పెడుతున్నారు.
మా పట్ల ఎన్నో కార్యాలు మీరు కొన్ని నాయన చేస్తున్నారు, మేము పొందుతున్నాం తండ్రి. అయ్యా మరి
ఇదైతే మెయిన్ వాల్ కట్టారు.
అనేకమైన తండ్రి నాయన మనకి మేలు చేస్తున్నారు నాయన, మరి సాక్ష్యాలు అయ్యా మేము విన్నప్పుడు ఎంతగానో సంతోషిస్తున్నాం.
ఇప్పుడు ఆ మెయిన్ వాల్ కట్టేసిన తర్వాత కంకర అయితే కలుపుతున్నారండి. అంటే ఆ కంకర కలిపితే ఇంకా లోపల మనం అంట్లు అయితే తోముకోవడానికి ఒక 2 అంగుళాలు పల్లంగా పల్లెంలాగా కట్టాలి ప్లేటు, అంటే వాటర్ పైకి ఎక్కకుండా, లేదంటే మొత్తం నాపరాలన్నీ కూడా తడిసిపోతుంది. అందుకని చెప్పి మళ్ళీ అదంతా తవ్వామన్నమాట.
ఇన్ని మేలులు సంఘంలో మరి ఎన్ని కార్యాలు సమృద్ధిగా దేవుడు చేస్తున్నాడు. దేవాది దేవుడు మంచిగా ఆయన సంఘ నిర్మాణంలో దేవుడు ఎన్నో చేయిస్తాడు. ఎందుకంటే వారం 4 సంవత్సరాలు దేవుడు ఆలయం మరి సిద్ధపరుస్తున్నాడు. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. నేను మొన్న వారం చెప్పాను కొంతమంది మరి గోడలు కావచ్చు, గోడ కావచ్చు, అన్ని చర్చిలో మరి కూటమి జరుగుతుంది. చర్చ కూటమి ఎన్ని కార్యాలు చేసి దేవాది దేవునికి మహిమ కలుగుగా.
ఆ పైన అయితే మనం ఇప్పుడు మొన్న 2 పాలిష్ రాళ్ళు తీసుకొచ్చాం కదండి. ఆ 2 పాలిష్ రాళ్ళు పెట్టి అంటే మూడు రాళ్ళు పడినాయి సిమెంట్ రాళ్ళు. బాత్రూమ్ గోడ ఉంది కదా 3 అడుగులు వెడల్పు, దాని మీద ఆ గోడ మీద 3 రాళ్ళు పెట్టి కట్టి ఆ పాలిష్ రాళ్ళు పెట్టాము. పెట్టిన తర్వాత దాని మీద అయితే కంకర వేస్తున్నామండి. అంటే రాడ్లు పెట్టి కంకర అక్కడే పిల్లలాగా పోసేస్తే మనం ట్యాంకు బరువు వెయిట్ ఆపడానికి నాపరాళ్ళు అయితే పగులుతాయి అని డౌట్తో మళ్ళీ దాని మీద కంకర రాడ్లు పెట్టి పిల్ల అయితే పోస్తున్నాం. అదైతే చేస్తున్నారనమాట. రాడ్లు అయితే ఇప్పుడు రాళ్ళు అయితే పెట్టారు, ఇంకా రాడ్లు పెట్టి కంకర పోస్తున్నారు అక్కడ. ఇంకా కంకర పోసి వాళ్ళ ఫినిషింగ్ అది మొత్తం అయిపోతే దానికి ఇక మనం అయితే రేపు ట్యాంకీ ఎక్కిచ్చేసి ఈ ప్లంబర్ వర్క్ కూడా అయిపోతుంది.
అక్కడ ఇంటి మీదకు వెళ్ళవలసిన కీడు దేవుడు కాపాడాడు. 3వ వచనం చదవండి. దావీదు అంటున్నాడు అక్కడ, కట్టేయాలి, కావాలి, కట్టాలి కావాలి అని అనలేదు. నేను మాత్రం ఏం చేస్తానులే, దావీదు అంత వరకే కోపం తెప్పించాడు మూర్ఖుడు అని అనలేదు.
ఈ మూల ఆ మూల గోడ మీద ఎక్కేటట్టుగా అటు కట్టామండి.
ఏం చేశాడంటే ఆ జ్ఞానంతో, దేవుని బుద్ధితో, దేవుని జ్ఞానంతో తన ఇంటి మీదకి వస్తున్న కీడుని ఆపివేసిన స్త్రీగా ఎవరు కనిపిస్తున్నారు?
దీని మీద కంకర అయితే వేసి రాడ్లు అయితే పెడుతున్నారు.
అబీగయీలు. హల్లెలూయా. అంతేకాదు, ఆమె దీనుగా ఆమె ప్రార్థన చేస్తుంది. సైలెంట్గా మౌనంగా భరిస్తారు. వాళ్ళే దేవుని దృష్టిలో గెలిచిన వాళ్ళు, వాళ్ళకే ఘనత ఎక్కువ ఉంటుంది, వాళ్ళకే గౌరవం ఎక్కువ ఉంటుంది. దేవుడు ఇవ్వబోయే బహుమానం వేరుగా ఉంటుందండి. కాబట్టి అబీగయీలులాగా మనం ఎలా ఉండాలి అంటే, మొదటిగా ఆమె సుబుద్ధి కలిగిన దాని, బుద్ధి కలిగిన వారిగా మనం ఉండాలి. రెండవదిగా కృతజ్ఞత కలిగిన స్త్రీ.
ఉన్నాయా ఇంకా?
కృతజ్ఞత కలిగిన స్త్రీ, కృతజ్ఞత ఉండాలి దేవుని పట్ల.
ఈ మధ్యలో వేసేయండి.
అయ్యో దేవుడు నా కుటుంబాన్ని ఎంతగా కాపాడాడు, దేవుడు నా బిడ్డలను ఎంత కాపాడుతున్నాడు, నా భర్తని నన్ను ఆరోగ్యం వాక్య చేశాడు, దేవుడు కాపాడుతున్నాడు, మమ్మల్ని అందరినీ రక్షించాడు, నా పిల్లల్ని రక్షించాడు.
అవి కూడా పెట్టేసేయండి.
కొంతమంది స్త్రీలు ఉంటారు, వాళ్ళు రక్షించబడతారు, వాళ్ళ తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేస్తారు, వాళ్ళ అత్తమామల కోసం ప్రార్థన చేస్తారు. వాళ్ళని కూడా ప్రభా రక్షించు, వాళ్ళు నిన్ను దేవుణ్ణి ఎరగని వారుగా ఉన్నారు, వాళ్ళ హృదయాలు తెరవని. చాలా మంది స్త్రీలు అలా ఉంటారండి.
కొంచెం కొట్టేయండి రాడ్లు.
ఇప్పుడు సపోజ్ మా ఫ్యామిలీలో అందరూ కూడా విగ్రహారాధన చేసి వచ్చిన వాళ్ళు మేమందరం కూడా. అయితే మా ఇంటికి వచ్చిన కోడళ్ళందరూ కూడా విగ్రహారాధికులే. ఇప్పుడు సంధ్య కానీ, అలాగే మా హైదరాబాద్ వదిన మరి రమ కానీ, అలాగే మరి చర్చ్ ఉంటారు. అలాగే మా మేరీ గోల్డ్ వదిన గారు, వీళ్ళందరూ ఎన్ని అంటే వాళ్ళు చేసే ప్రార్థనలు అయ్యే. అయ్యా మేము రక్షించబడ్డాము, మాకు ఎంతోమందికి తెలియదు, వాళ్ళు కూడా రక్షించబడాలి, వాళ్ళు కూడా తెలుసుకోవాలి అని వాళ్ళ అన్నదమ్ముల గురించి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ గురించి కూడా ప్రార్థన చేస్తుంటారు.
సరిపోద్దిగా వేసేయండి, కంకర వేసేస్తే
అలాగే మరి మా పెద్ద వదిన వాళ్ళ అలా అన్నదమ్ములు ముగ్గురు రక్షించబడ్డారు.
ముందు పోసేయండి. మధ్యలో సైడ్ వేసినప్పుడు చెక్క పెడదాం, కొంచెం సిమెంట్ అడిగి తీసుకొని వేసేద్దాం పైన.
అలాగే మరి మన తోటకోడలు వాళ్ళ వాళ్ళ అక్క గారు, బావగారు, వాళ్ళ యొక్క తమ్ముడు అందరూ ఒక్కళ్ళు వచ్చారు, ఒక్కరు కాదు, మరి రక్షించబడ్డారు. సండే కూడా ప్రార్థన చేస్తుంటారు.
సంచిలో కొద్దిగా సిమెంట్ వేసి మామూలు పనిలో ఉన్నాను, ఫోన్
వాళ్ళ అమ్మ నాన్న కూడా విశ్వాసం ఉంది. నువ్వు త్యాగం చేయి, ఎందుకంటే మన దేవుడు తన ప్రాణాన్ని త్యాగం చేశాడు.
ఈ చెక్క అయితే అడ్డం పెట్టి పట్టుకొని కంకర అయితే వేసామండి.
ఆయనే కనుక త్యాగం చేయకపోతే ఈరోజు నీకు నాకు విడుదల లేదు.
ఇంకా కొంచెం వేయాలి అటు సైడు.
రాను
వీళ్ళ కోసం నా ప్రాణం ఎందుకు పెట్టాలని ఆయన అనుకోలేదు.
ఇటు దొండపాడు రోడ్డు.
ప్రాణం పెట్టిన దేవుడు మనకు దేవుడు.
వేసిన తర్వాత మళ్ళీ ఇటు ప్లాస్టింగ్ లాగా చేసి కోణం కొంచెం ఫినిషింగ్ చేసేస్తే లెవెల్గా మనకి ఇది
ఈరోజు నీ కుటుంబం కోసం నువ్వు పెట్టవా? ప్రాణం పెట్టమంటలేదు కదా, కొంచెం త్యాగం, ఏదైనా కొన్ని విషయాలు
ఫోన్
ఆరిపోద్ది.
తగ్గుకో, కొన్ని నీ సుఖాలు వదులుకో,
రేపు పొద్దున్నే ట్యాంక్ అయితే ఎక్కించేయచ్చు.
చూడలేదు.
నీ మాట గెలవకపోతే కొంచెం ఓర్చుకో, తలదించుకో, సహించుకో. బాలాజీ గారు సబ్జెక్టులు అయిపోవాలి. ఓకే, నవ్య గర్భఫలం గురించి, అలాగే మా పెద్ద అబ్బాయి పెద్ద మనవడు బీటెక్ సబ్జెక్టులు అయిపోవాలని, అలాగే అలా చిన్న కోడలకి నడుమొప్పోవాలని బాలమ్మ గారి గురించి చేయండి. అలాగే అరుణ గారి గురించి.
అయిందా భోజనాలు? వెయిట్ చేస్తున్నారు మేస్త్రులు. కాసేపు ఆగితే కళ్ళు తిరిగి పడిపోతాడు ఇంకా సురేష్. ఏంటిది? టైం అయితే లేట్ అయిపోయిందండి, 2 అవుతుంది. ఇంకా మేము కూడా పని అయితే ఆపేసాం. లోపల ప్రేయర్ అయ్యేసరికి లేట్ అయిందనమాట. ఇంకా అందరికీ భోజనాలు అయితే పెట్టేయాలి ఇప్పుడు. ముందు మేస్త్రికి పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు, ఎందుకంటే వాళ్ళు 1 గంటకి ఇలా తినేస్తారండి డైలీ అలవాటు. గంట లేట్ అయితే అయిపోయింది పాపం మేస్త్రీలుగా. అలా చూస్తున్నాడు సురేష్ అయితే, ఇంకా ఏంటి లేట్ అయింది అని. ఏంటిది?
మటన్ కర్రీ హనీ తీసుకొచ్చింది.
వాళ్ళదే వాళ్ళ వంట కర్రీ వరకు.
కర్రీ ఆల్దే
ఇంకా ఇక్కడ కూడా ఇవి ఉన్నాయిగా. సాంబార్ ఎవరు తెచ్చారు? ఇదేంటిది, పప్పా పచ్చడా?
పచ్చడి అవన్నీ వేరే వాళ్ళు చేయించారు.
సరే కానీ మరి పెట్టేద్దాం, లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది, పని అయిపోతుంది.
అదే
పెయ్యండి అయితే.
తాలింపు వేయాలి ఇప్పుడు అది.
అయ్యాలంట అది అరుణ అది నేను అడుగుతా అంటది.
మరి ఇక్కడ కుదరదుగా,
మరి అక్కడేగా పొయ్యి ఉంది.
మరి కాసేపు ఆగి పెడదామా?
ఒక్క నిమిషం, పనుల కంటే ఈలో అయితే తింటా ఉంటారు, వేసేద్దాం అది.
ముందు పనోళ్ళు పెట్టేసే.
ఇటు వచ్చేయండి అయితే మీరు. ఎవరు వద్దు, అక్కడంతా మిస్గా వెళ్ళి తిరుగుతున్నారు బాత్రూమ్కి. ఆ సాంబారు ఆ కూర ఇటు తోసి. బాగున్నాయా వంటలు?
ఏట మాసం కూర బాగుందండి.
ఉప్పు చాలేదా?
సాంబార్ ఇంకా వేసుకోలేదు, వేసుకుంటారు అన్నం పెట్టవద్దు.
ఏం తిన్నా?
సాంబార్ వేసుకుంటాను. బైకులు కూడా పంటి కింద మెత్తగా నలిగిపోతున్నాయి. రెండు బైకులు ఆడాను.
ఆహా. తింటున్నారు వాళ్ళైతే నాన్ వెజ్ గ్యాస్ అంట.
వేట మాసం కూర అయిపోయింది. నెక్స్ట్ సాంబార్ వేసుకోవాలి. సాంబార్ వేసుకున్న తర్వాత మళ్ళీ తింటారు. ఎందుకు ఏదో మొత్తం చెప్పండి. మర్చిపోయి అని అడగలేదు.
వాళ్ళు మొహమాట పడుతున్నారు, నీలాగా చెప్పట్లే వాళ్ళు.
ముక్కలు ఏమంటారా? ముక్క ముక్కలు ఏమంటారా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
భోజనాలు అందరూ తినేశారండి. ఇప్పుడు ఇంకా ఆఖరిగా అయితే వీళ్ళు ముగ్గురు అయితే తింటున్నారు. హనీ పాప, సువర్ణ గారు, సంధ్య గారు, వీరు ముగ్గురు అయితే ఆఖరిలో తింటున్నారు అనమాట. ఎలా ఉన్నాయి వంటలు? అవి బాగున్నాయా? ఎవరు వండారు మటన్ కర్రీ? నువ్వేనా లేకపోతే
మా అమ్మమ్మ వండింది.
మీ అమ్మమ్మతో వండించావా? అంటే మటన్ కర్రీ ఒకటా మీరు తెచ్చింది లేకపోతే పచ్చడా?
మటన్ కర్రీ ఒకటే.
మటన్ కర్రీ ఒకటి. మీరు పచ్చడి ఎవరు తెచ్చారు?
మహిమ అంటే
మహిమా ఆంటీ గారిది పచ్చడి. అది కేసరి
ఇంకొకరు.
వేరే గెస్ట్.
ఎవరు?
గెస్ట్ గా వస్తున్నారు, వాళ్ళు తెచ్చారు.
ఎవరో మీ మీ చుట్టాలు అలా అదే
వాళ్ళ చుట్టాలే.
మా చుట్టాలే.
వేరే. ఆహా, వాళ్ళు కేసరి తెచ్చారు. ఇంకోటి ఒకటి సాంబార్ ఉందకా, సాంబార్.
మణిగారు, మనాటి.
సాంబార్ మన ఆంటీ. ఇంకేం లేవు, అయిపోయినాయి. ఆత్రేయపురం పూతరేకులు, మడత కాజా.
సాంబారు వింటావా? సాంబారు, పచ్చడి, ఆత్రేయపురం పూతరేకులు శోభారాణి గారు అనే ఆవిడ అమౌంట్ వేస్తే చేపించారు.
అవి చేపించారా ఇక్కడ? ఆహా, అంటే మన ఆంటీతో చేపించారు సాంబారు.
నువ్వు పిల్లకూరని అడిగితే ఏం చెప్పింది?
పిల్లకోన హనీ అయితే.
అనేవాళ్ళు మటన్ తెచ్చారు.
ఆహా.
రైస్ కూడా శోభారాణి గారు.
నాకు కేసరి వేయలేదు, మడత కాజా, కాకినాడ కాజా వేయలేదు, ఆత్రేయపురం పూతరేకులు కూడా ఇలా నాకు.
రేపు పని ఉందా మీకు?
ఆమెకేం పని?
బయట అన్నా ఉందా అంటున్నారు రేపు.
ఏమోనండి, మీ చిన్నయ్య గారు చెప్పారు.
అది కాదండి.
బయట పని లేదు, అందుకే అనలేదండి.
మామ
మన పని అయిపోయిన తర్వాత.
దేవుడు ఇస్తాడులే, ఏం కాదు.
అలా కాదు, రేపు మన చర్చిలో వాళ్ళది ప్రేయర్ ఉంది, వస్తారా మామూలుగా భోజనానికి రండి అంటున్నారు అమ్మగారు.
భోజనం ఆరాధన చేస్తాను. ఎవరిది ఉంది పేరు?
ఆరాధనకే రండి మరి. అలా అంటే మరి వస్తారా రారని ఇలా అన్నా నేను.
డేవిడ్ గారిది.
డేవిడ్ గారు వాళ్ళ అత్తగారు వాళ్ళది.
మళ్ళా ఉన్న తలకాయ ముందు భోజనాలు రండి అన్న. అవి భోజనాలు మా నాన్నగారు నీకు మధ్యాహ్నం భోజనం.
ఆహా, నేను ఆ ఉద్దేశంతో అలా. కొంతమంది వేరే చర్చికి వెళ్ళరు కదా, ఆ ఉద్దేశంతో అన్నా.
ఏంటి ఏం చేపిస్తున్నారు?
మా నాన్నగారు కేకెత్తే ఎంత కేకెత్తాడు తెలుసా అమ్మగారు?
ఇక్కడ స్తంభాలు పాతేస్తున్నాం ప్రస్తుతానికి, గేట్ పెట్టాలని. అంటే మామూలుగా ఇటు ట్రాక్టర్లు అన్నీ వెళ్ళిపోతున్నాయి.
మా నాన్నగారు నీకు చికెన్ తోటి భోజనం పెట్టేసి ఇప్పుడు సాయంకాలం నాకు కనపడాలి.
ఇప్పుడు మనం రోడ్డు తోలించుకున్నాం కదా, ఇక ఆ రోడ్డు మళ్ళీ ఒక నెల 2 నెలలకి ఇక ఉండదు, ట్రాక్టర్లు అన్నీ వెళ్ళిపోతాయి. అందుకని చెప్పి ఇక్కడ స్తంభాలు పాతిచ్చి చిన్న గేట్ ఏదన్నా పెడదాము.
నాన్న కేకెత్తి వెళ్తాను.
మనం వచ్చేటప్పుడు గేట్ తీసుకొని ఆటో కానీ కారు కానీ బళ్ళు కానీ మన వరకు వెళ్ళే విధంగా. ఎందుకంటే ఈ ఈ ఇప్పుడు ఈ స్థలాలు ఓన్లీ ఈ వెంచరు ఇందులో కొనుక్కున్న స్థలాల వాళ్ళకేనండి. ఇప్పుడు ఆ పొలాల వాళ్ళకి ఎవరికి దారి లేదు కాబట్టి అన్ని దారులు మూసేశారు ఆల్రెడీ. ఇది ఒకటే తీసుంది కాబట్టి ఇది కూడా తొక్కిచ్చేస్తున్నారు.
అంటే దుక్కి దున్నినప్పుడు వీల్స్ వేసుకొని వస్తాయి ట్రాక్టర్లు. అవి వచ్చిందంటే
అది మొత్తం నలిగిపోద్ది. మనం ఏంటంటే ఇంత కష్టపడి రోడ్డు వేయించుకున్నాం కదా, ఈ రోడ్డు అంతా నలిగిపోద్ది. ఇప్పుడు మన చర్చికి వచ్చే వాళ్ళందరూ ఆల్మోస్ట్ పెద్ద వయసు వాళ్ళే, ఇంకా వాళ్ళు నడవలేకపోతున్నారు అని చెప్పేసి రోడ్డు మరి వర్షం పడినప్పుడు మొక్కలు చెత్త చెదారం మొత్తం అంతా వచ్చేస్తుంది. అందుకని చెప్పి రోడ్డు అయితే వేయించాము. ఇంకా అందుకనే రోడ్డు వేయించుకున్నాం కదా అని ఇప్పుడు ఇక్కడ గేట్ పెట్టుకోవడానికి స్తంభాలు అయితే పాతుతున్నారు.
వీళ్ళిద్దరు అప్ప తమ్ముడు చెరొక వీడియోలో
కేజీ మామూలు అట్లా
4 కేజీలు సరిపోతుందా బిర్యానీ?
ఆహా, అంటే 3 బాస్మతి 3 మామూలు రాయి.
6 వద్దులే, ఎక్కువైపోతుంది.
ఏంటి హనీతో లిస్ట్ రాపిస్తున్నారు?
రేపు మహిమ వాళ్ళది ప్రేయర్ ఉంది, ఆ ప్రేయర్కి సంబంధించిన లిస్ట్ రాపిస్తున్నాం. బాస్మతి రైస్
మహిమా వాళ్ళది స్తుతికూటం.
ఆ లిస్ట్ రాసి ఇచ్చిద్దా లేకపోతే తేవాలా?
అమ్మే, బాస్మతి రైస్ 3, లలిత బ్రాండ్ 5 కేజీలు కట్ట రాసి.
తేవాలి అని అన్నీ చూసుకుండేది.
బాస్మతి 3 లలిత 3.
అవును, 1 కేజీ అన్నం వండుతాం.
4 కేజీలు బిర్యానీ మళ్ళీ ఇచ్చే ప్రోగ్రాం వద్దు, వాళ్ళకి తెప్పించి అవన్నీ ఎందుకులేమ్మా.
అవును, మిగిలితే ఇచ్చేద్దాం. అవును, మళ్ళీ విడిగా విడిగా దొరుకుతాయి. అయితే 4 కేజీలు విడిగా అంటారు.
విడిగా విడిగా దొరుకుతాయి. 3 రాయి.
మిగిలితే అంటే వాళ్ళ ఇల్లు ఇక్కడే కదా.
అంటే మరి వాళ్ళు ఇక్కడేగా.
పైన పని అయిపోయిన తర్వాత ఇది కూడా ఫినిషింగ్ అయితే చేస్తున్నామండి ఇప్పుడు. అంటే ఇది లోపలంతా అయిపోయింది. ఈ మెయిన్ వాల్ మూత వేసిన తర్వాత ఈ పైప్ అనేది మొత్తం లోపలికి వెళ్ళిపోద్ది, ఏం కనపడదు. ఇంకా ఇది వాటర్ మొత్తం పెట్టి చేస్తారు. ఇంకా వండర్ పోసి ఫినిషింగ్ చేస్తే ఇంతవరకు అయిపోయినట్టే. ఇది అంట్లు అయితే తోముకోవడానికి అనమాట.
హలో, ఏం చేస్తున్నావు? తీర్చుకున్నావు జిరాక్స్? మీ అమ్మ తెచ్చింది బుక్స్, మా అమ్మ బ్యాగ్ తెచ్చింది.
ఇక్కడైతే ఒక పైపు ఒకటి పెట్టాలండి.
నీ బ్యాగ్ తెచ్చింది, పెద్ద బ్యాగ్ కాదు.
ఈ పైపు ఇలా తీసుకెళ్ళి ఇలా అయితే ఇక్కడ పెట్టాలి. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది, అంటే చేతిలో కడుక్కోవడానికి. ఇక్కడ 2 వాష్ బేసిన్లు పెడుతున్నాం, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ పైపు ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఈ వేస్ట్ ప్లగ్గులు 2 తీసుకెళ్ళి అందులో పెడితే ఆ వాటర్ ఇందులోకి వస్తాయి. అయితే అది పగలగొట్టాం. తర్వాత వచ్చేసి ఈ పైపు ఒకటి ఉంది ఇక్కడ. ఈ వాటర్ కూడా అటు బయటికి వెళ్ళేలా పెట్టాలన్నమాట. ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇది అంట్లతో అనుకుంటానికి అనమాట, అంటే నీళ్ళు పైకి రాకుండా ఇది ఒంటరి పెట్టేసి ఫినిషింగ్ అయితే చేసేసారు. ఇంకా వీళ్ళ పని అయితే అయిపోయింది. టాపీ వాళ్ళది ఇవాళ ఆ పైన అది కట్టి ఈ మెయిన్ వాళ్ళు కట్టి ఇది ఫినిషింగ్ అయితే చేశారు. ఇంకా రేపు ప్లంబర్ వచ్చి చేసుకోవాలన్నమాట వర్క్. ఇంకా ఎప్పుడైతే ఇదంతా ఇంకా క్లీన్ చేసేయాలి మన వాళ్ళు. అంట్లో అయితే మనం లోపల తోమడానికి అవకాశం లేదు కాబట్టి ఇల్లు ఇప్పుడు ఏమన్నా కడుక్కోవాలన్నా చేయాలన్నా ఇంకా రాళ్ళు అయితే ఇక్కడ మన ఈ పాత రాళ్ళు ఉంటే ఒక ఒక 6 రాళ్ళు అయితే ఇక్కడ వేపిస్తున్నాము. అంటే వేపిస్తే ఇక్కడైతే అక్కడికి అడిగారు మధ్యాహ్నం, ఆ నీళ్ళన్నీ అలా దారిలోకి వచ్చేసి ఎటు అలా గలేజ్ అవుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి అలాగ మన దగ్గర ఈ రాళ్ళు అయితే పీకినవి చాలా మిగిలినవి. సరే ఇక్కడ వేస్తే ఇంకా రేపు కూడా లోపల వర్క్ చేస్తారు కాబట్టి రేపు కూడా ఇప్పుడు వంట చేసినా ఏమన్నా కడగాలన్నా చేయాలన్నా ఆ మట్టిలో అయితే కడగలేకపోతున్నారని ఈ రాళ్ళు అయితే ఇక్కడ వేపిస్తున్నాం. పని అంతా అయిపోయిన తర్వాత మొత్తం క్లీనింగ్ పని చేస్తున్నారా మీరు? ఏంటి వంట అక్కడ పెట్టుకుంటున్నారా?
లైట్ ఉందిగా అందుకని అక్కడ క్లీన్ చేయించాం పొయ్యికి.
ఈ ట్యూబ్ లైట్ ఇక్కడ పెట్టడానికి అవదా? బిగిస్తాను మనమైనా.
ఏది?
ఎందుకు పెట్టుకోవచ్చు, ఆ వైర్ పని చేస్తే పెట్టేసుకోవచ్చు మనం. ట్యూబ్ లైట్ కదండి.
పనిచేసిద్ది అది.
అయితే ఆ లైట్ తీసేసి దాన్ని బిగించి ఎవరు రాలా ఏసురాజు గారు వీళ్ళు ఎలక్ట్రీషియన్లో.
ట్యూబ్ లైట్ పోయింది అంతే.
వంటగది ఖాళీ చేయలేదు.
కడిగేస్తే పోద్దేమో కదా, ఏం పోద్ది?
మరి అందుకే ఇది ఎత్తాక ముందు
ఇది చూడు.
కాదు, ఇదంతా
వంటగది మొత్తం ఖాళీ చేసేయండి ముందు.
ఏంటి ఎండవా? ఏంటి విను, మీ చెల్లి తెలివితేటలు పైపుతో కొట్టేస్తే పోద్దంట, అది కూడా పోద్ది కూడా అంట.
పైప్తో కొట్టేయండి శుభ్రంగా. బయట రాళ్ళు కూడా వేయించాం, మీరు అంట్లు కూడా లోపల కడగొద్దని, మీరేం పైప్ పెట్టి కడిగేద్దాం అనుకుంటున్నారా?
బయట పెట్టి కడిగేద్దాం అనుకో. గమేళాలో
ఇక్కడ ఉన్నాయిలే.
లైటింగ్ కాలేదు చూసావా? ఆ లైట్ ఈ లైట్ వేస్తే.
అదే కావాలా?
చాలా
అదే ఈ ట్యూబ్ లైట్ వెలిగించగలిగామనుకో మనం.
కాదు,
ఆహా, ఇక్కడ వీటికి పెట్టుకోవాలి లైట్లు, వీటికి ఇలా పెట్టు.
లోపల ట్యూబ్ లైట్ తెచ్చా కదా మొన్న అక్కడికి.
ఏ కాదు, అలాంటి లైట్ ఇక్కడ ఒకటి పెట్టుకున్నా చాలు, పెద్ద లైట్.
ఏది? నేను అదే అన్నా, ఒక లైట్ ఇక్కడ పెడదాం.
అమ్మా
ఆడ అదే అన్నాడు, ఒక లైట్ బయట పెట్టుకోండి.
అంత లైట్ లో ఉండలేము తెలుసా, వేడొచ్చేసింది.
ఉండలేము అంత లైట్, అది కళ్ళకు కూడా కనపడు.
ఏంటి అంటే బయట అయినా ఉండలేము. అది ఏంటనుకున్నా అంత ఫోకస్ ఉండకూడదు.
అయితే ఇక్కడ ఒక ట్యూబ్ లైట్, అక్కడ ఒక ట్యూబ్ లైట్ పెట్టించుకోవాలి మనం.
అది కరెంటు కూడా ఎక్కువ కాలేదు, మామూలు ట్యూబ్ లైట్స్ పెట్టుకో.
అదే కదన్నా మూల పెడితే ఇలా వచ్చింది కదండి.
ఇటు వచ్చింది.
అయితే ఆ మూల పెట్టాలి.
ఎందుకు ఉండలేమే, పెళ్ళిళ్ళు పెట్టట్లేదా ఏంటి? అక్కడ ఉండలేకపోవచ్చు.
పెళ్ళిలో 10 నిమిషాలు ఉండలేము వాళ్ళు తెలుసా. ఆ దానికి ఉండలేము. చెప్తున్నా, పెడితే పెట్టండి మీరు.
అక్కడ పెడితే ఏమనిపించదు.
ఎలా అయినా కాంతి మన మొహాలకి
ఇది ఎల్ఈడి లైటు, ఇంతకుముందు దానిగాడు పెట్టాడే ఆ లైట్ వేడొచ్చిద్ది.
అవును.
ఇదైనా వచ్చింది అసలు పెట్టండి.
ఏ దాన్ని వెలిగించు కాసేపు పెట్టి ఇక్కడ చూద్దాం.
ఎలక్ట్రీషియన్ రాని
దాన్ని కూడా రాలేదుగా.
ఆడొచ్చుండే నా మొత్తం వెలిగించాడు ఈ లైట్లన్నీ.
ట్యూబ్ లైట్లే కరెక్ట్. ఇక్కడ ట్యూబ్ లైట్, అక్కడ ట్యూబ్ లైట్
ఇగో నా మాటని మన దగ్గర ఏమండి, మన దగ్గర ఒక ట్యూబ్ లైట్ ఉంది కదా, ఆ వైరుకు పెట్టించేవి.
సింపుల్గా.
అలా పెట్టి అలా ఈ బద్ద కొట్టి ఆ బద్ద కొట్టి అలా పెట్టి.
అప్పుడు
సరే ముందు కిచెన్ ఖాళీ చేయండి.
ఏమంటారు రాని కొన్ని అబ్బాయి పెడతా.
ఇప్పుడైతే ఈ వంటగది మొత్తం ఖాళీ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ వంటగదిలో టైల్స్ అయితే వేయాలన్నమాట. ఆ ప్లాట్ఫాము మొత్తం పాడైపోతుంది. వీళ్ళు వంట చేసినప్పుడు పెద్ద పెద్ద వంటలు చేస్తున్నారు కదా, 50 మందికి, 100 మందికి, 150 మందికి అలా చేస్తున్నప్పుడు ఇక్కడ షింక్ పెడదాం అనుకున్నాం. కాకపోతే షింక్ అయితే పెడతలేదండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇక అంతమంది మీద పాడు చేసేస్తారు, క్లీన్ చేయరు. అందుకని చెప్పి షింక్ పెడతలా. మొత్తం టైల్స్ ఇక్కడ నుంచి ఈ ప్లాట్ఫారం ఆ చివరి వరకు, ప్లస్ ఇక్కడ నుంచి ఇది ఒక 2 అడుగులు 3 అడుగులు ఎత్తు వరకు టైల్స్ అయితే వేద్దాం, అలా గోడకు మరకలు పడకుండా.
క్లీన్ చేయరండి పక్కన మనకి.
అందుకని చెప్పి ఇవన్నీ ఖాళీ చేస్తున్నారు.